డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. చంద్రశేఖరపురం మండలం సిపిఎం పద్మావతి సంచలన వ్యాఖ్యలు చేశారు.
నాయకులు
నా పేరు పద్మావతి, సిఎస్పురం సర్పంచ్ని. 10, 20 సార్లు, 30 సార్లు దాకా కూడా పంచాయతీ వైర్లు బాయికి వేసిన పంచాయతీ వైర్లను కట్ చేసి కరెంటు తీగల్ని ఒక పాముల ముఠా ఒకటి చేరి సిపిఎం వెంకటేశ్వరరావు ఈ రకంగా చేస్తూ ఉన్నాడు. వెంకటేశ్వరులు ఆయన వాళ్ళని మేము ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ పట్టించినా మళ్ళీ వాళ్ళని ఇడిపించుకురావటము, మళ్ళీ వైర్లు అమ్ముకోవటము, మళ్ళీ వాళ్ళని గుడిపుటాన్ని చేయటము, మేము చేయటము, వాళ్ళు పోలీస్ స్టేషన్ ఎక్కియటము, మళ్ళీ వాళ్ళని బయటికి తీయటము, ఈ రకంగా చేస్తూ ఉన్నాడు సిపిఎం వెంకటేశ్వర్లు అని ఆయన. ఈ ఊర్లో 4 సంవత్సరాల నుంచి పంచాయతీకి సంబంధించిన వైర్లు, బావి వైర్లు దొంగతనం జరుగుతున్నాయి. పామల పాలన నుంచే వస్తున్నాయి. వాళ్ళని పట్టుకొని పోలీస్ స్టేషన్కి ఒప్పచెప్పాము. అయినా కానీ వాళ్ళని కాపాడుతూ ఉన్నారు. వాళ్ళని మళ్ళీ వదిలేయటము, మళ్ళీ దొంగతనాలు జరగటము, ఇట్లా 20-30 సార్లు దొంగతనాలు జరిగినాయి. పై ఒక్కొక్క వైరు వచ్చి 18,000, 20,000. దాన్ని మళ్ళీ బాగు చేసేటప్పటికి 4-5 రోజులు టైం పడుతుంది. ఈ లోపల నీళ్ళు గోలతో బతకలేక అల్లాడిపోతా ఉన్నాం. వాళ్ళు వచ్చి ఇళ్ళ మీద పడి మా గొడవలతో మమ్మల్ని సతాయిస్తూ ఉన్నారు. మళ్ళీ పట్టిస్తాము, మళ్ళీ పోలీస్ స్టేషన్, మళ్ళీ సిపిఎం వాళ్ళు పోయి వాళ్ళని కాపాడి వాళ్ళని తీసుకురావటము, మళ్ళీ పోలీస్ స్టేషన్లో పెట్టడం. ఇదే తీరులో 4 ఏళ్ల నుంచి మమ్మల్ని బాగా ఇది చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఏ విధంగా అయినా నీళ్ళది ఇబ్బంది పెట్టి సర్పంచి వాల్యూ లేకుండా చేస్తూ ఉన్నాడు సిపిఎం మా వెంకటేశ్వరరావు అని ఆయన. ఈ రకంగా మమ్మల్ని సతాయిచ్చి ఈ రకంగా చేస్తున్నారు. ఎక్కడి నుంచో వచ్చిన పాముల వాళ్ళని తీసుకొచ్చి పంచాయతీ తరపున స్థలాలను కూడా గుడిసెలేపించటము, మమ్మల్ని బాధాకరంగా చేయటము, ఇబ్బందులు పెట్టడము, వాళ్ళు ఎవరో తెలియదు. అయినా మేము పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు పట్టించినా వాళ్ళని ఇడిపించటము, కొంతమంది నాయకులు సిపిఎం వాళ్ళు ఈ రకంగా మమ్మల్ని బాధ పెడతా ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళని ఎంత చేసినా వాళ్ళని ఇది చేయలేకపోతున్నాము. పోలీస్ స్టేషన్ పోయినా కానీ ఎస్ఐకి ఏదో ఒకటి చెప్పడం, వాళ్ళని మళ్ళీ బయటకు లాగటము, ఈ రకంగా పంచాయతీ తరపున స్థలాలను కూడా ఆక్రమించి బయట వాళ్ళు గుడిసెలేపించటము, వాళ్ళకి ఇది చేయటము, వాళ్ళని కాపాడటము, మళ్ళీ యథాస్థానం చేపిస్తూ ఉన్నారు. మమ్మల్ని పంచాయతీ స్థలాలను ఆక్రమించడము, బయట నుంచి తీసుకొచ్చి పాముల వాళ్ళని ఎవరెవరో ఇతర క్యాస్టులందరినీ గుడిసెలేపించటము, సిపిఎం వెంకటేశ్వర్లు, ఊసా వెంకటేశ్వర్లు ఆయన ఇంటి పేరు, ఈ రకంగా మమ్మల్ని సతాయిస్తూ ఉన్నాడు. సర్పంచులు కూడా లెక్క చేయకుండా ఎక్కడ వాళ్ళందరినీ తీసుకొచ్చి గుడిసెలేయటము, మేము చెప్పినా వినకుండా, నాయకులు కూడా చెప్పిన వినకుండా వేరే వాళ్ళంతా కలిపి మమ్మల్ని ఈ రకంగా బాధ పెడతా ఉన్నాడు ఊసా వెంకటేశ్వర్లు ఆయన. సిపిఎం మమ్మల్ని ఇబ్బందికరంగా పెడుతున్నాడు. పోలీస్ స్టేషన్లో అయినా మేము పెద్ద మనుషులతో మాట్లాడినా అయినా కానీ మళ్ళీ బయట నుంచి తీసుకురావడం, స్థలాలు ఆక్రమించడం, పంచాయతీకి సంబంధించిన స్థలాలు ఆక్రమించడం, గుడిసెలు వేపించడం, ఆయన ఇష్టపూర్వకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అది మాకు మంచిగా అనిపించడం లేదు. మమ్మల్ని ఇబ్బందికర వాళ్ళని ఆరికట్టేటట్టుగా కాపాడుతుందిగా ప్రార్థిస్తున్నాం.